నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మనీ లాండరింగ్కు సంబంధించి కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. అలాగే ఈ యొక్క మనీ లాండరింగ్ కేసులో ఉన్నవారికి జైలు శిక్ష మరియు కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ జరిమానా విధించింది. వివరాల్లోకి వెళితే కువైట్ క్రిమినల్ కోర్టు పంతొమ్మిది మంది కువైటీ పౌరులు మరియు ప్రవాసులకు మూడు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష విధించింది. ఇరవై తొమ్మిది మంది వ్యక్తులు మరియు తొమ్మిది కంపెనీలకు సంబంధించిన మనీ లాండరింగ్ నేరం కింద వీరికైతే ఆ యొక్క శిక్ష పడిందనమాట. మొత్తం మనం చూసుకుంటే ప్రమేయం ఉన్న కంపెనీలకు దాదాపు తొమ్మిది వందల నలభై ఐదు మిలియన్ల దినార్ల జరిమానా విధించింది. అంటే తొంభై నాలుగు పాయింట్ ఐదు కోట్ల దినార్లు జరిమానా విధించింది. అంటే దాదాపు మనం చూసుకుంటే వంద కోట్ల దినార్లు జరిమానాగా కువైట్ క్రిమినల్ కోర్టు ఆయా కంపెనీలకు విధించింది. అలాగే వారి కార్యకలాపాల దిగుమతి మరియు ఎగుమతుల గురించి సాధారణ వ్యాపారం, అలాగే డబ్బు మార్పిడి మరియు ఆహార పంపిణీ వరకు అన్ని ఉన్నాయని చెప్పేసి కువైట్ దేశం యొక్క ప్రయోజనాలకు హాని కలిగించే వారికి ఇటువంటి శిక్షలే పడతాయని చెప్పేసి ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో మనీ లాండరింగ్ అయితే పాల్పడడం జరిగింది. కువైట్ దేశం నుంచి పెద్ద ఎత్తున మనం చూసుకుంటే విదేశాలకైతే డబ్బునైతే మనీ లాండరింగ్ కార్యకలాపాల ద్వారా పంపించడం జరిగింది. ఇది గుర్తించిన అధికారులు ఆ యొక్క కంపెనీలు మరియు అందులో పనిచేస్తూ ఉన్న వారిని అరెస్టు చేయగా తాజాగా వారికి జైలు శిక్ష మరియు తాజాగా వారికి జైలు శిక్ష మరియు కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా భారీ జరిమానా పడింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.